మన ప్రభు నామములో ప్రియులకు నా ప్రేమ వందనాలండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండారుగా దీవించునుగాక. దేవుడు మనల్ని ప్రేమించి డిసెంబర్ 2వ తారీఖు దినాన్ని ఆయన మనకు అనుగ్రహించినారు. ఆయనకే స్తోత్రము, ఘనత కలుగును గాక. ఈ దినాన్ని మనము ఆదికాండము 3వ అధ్యాయము మొదటి వచనాన్ని ధ్యానం చేద్దాం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను. చదవబడిన లేఖనము మన వినికిడిలో ప్రభు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, ఈరోజు చదవబడిన లేఖనాల ద్వారా మాతో నాతో మాట్లాడండి. నీ ప్రియబిడ్డలకు మీ వాక్యం అర్థమవటానికి సహాయం చేయమని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనం ఆదికాండము 3వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకున్నాం. ఈ వచనంలో దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తగలదై ఉండెను అని చదువుతున్నాం. నేను 2వ అధ్యాయం 4వ వచనంలో జ్ఞాపకం చేశాను. దేవుడైన యెహోవా, ఎలోహిం అనే హెబ్రీ పదము నుండి అనువదించబడినదే దేవుడైన యెహోవా అని. మనము ఈ గ్రంథమందు ఎక్కడ చూసినా దేవుడైన యెహోవా అనే మాటలు ఆదికాండములో కానీ ఇంకెన్ని గ్రంథాల్లో ఉన్నా ఒక ప్రాముఖ్యమైన సంగతిని చెప్పడానికి మాత్రమే ఇది వాడారు. ఇందులో మనము చాలా ప్రాముఖ్యమైన విషయము మూడో అధ్యాయం మొదటి వచనంలో మనకి కనబడుతున్న ఈ సందర్భాన్ని చూడండి. ఆ దేవుడు చేసిన సమస్త భూజంతువులలో సర్పము అన్నారు. దేవుడు చేసిన భూజంతువులలో సర్పము అన్నారు. జాగ్రత్తగా గమనించండి. మొదటి అధ్యాయం మీరు తిప్పి చూస్తే ఆయన 24 వచనములో దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిననగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించునుగాక అని పలికెను.
ఆ ప్రకారమాయేను అని చదువుతున్నామండి. ఇందులో మనం చూసినప్పుడు జంతువు అనే మాట అంటే నాలుగు కాళ్ళ మీద నడిచేది అని అర్థం. కాబట్టి దేవుడు సమస్త జంతువులను, భూజంతువులను ఆయనే పుట్టించాడు. ఈరోజు మనుషుడు గమనించవలసిన విషయము, ఆయన సృష్టికర్త కాబట్టి ఆయన చేశాడు, ఈరోజు మనకున్నదని అర్థం మాట. అయితే ఇక్కడ సర్పం ఎలా ఉంది? యుక్తి గలదై ఉండెను, అంటే బాగా తెలివైనది అని అర్థం. సర్పము బాగుగా తెలివైనది అని అర్థం. అంతేకాదు, ఈ ఒక్కటో వచనంలోనే అది స్త్రీతో మాట్లాడుతున్నట్లుగా కనపడుతుంది. స్త్రీతో మాట్లాడడానికి ఈ తెలివి కలిగిన, యుక్తి కలిగిన సర్పానికి స్వరమున్నది, స్వరమున్నది, భాష ఉన్నది. ఆదామవ్వలు ఏ భాషా శైలిలో మాట్లాడారో అదే భాషా శైలిలో ఈ సర్పం కూడా వారితోటి ఏకీభావముగా మాట్లాడగలుగుతూ ఉంది. బైబిలు మనకి చాలా చరిత్ర చెప్పేది. సర్పము భూజంతువుల్లో ఒక్కటి అని బైబిల్లో మనకి రాసినారు. అలాగే నేడు కూడా దానికి సాక్ష్యాలు మనకి కనబడుతున్నాయి. కాబట్టి 14 వచనములో పశువులన్నిటిలోనూ అన్నారు. ఈ సర్పము పశువులన్నిటిలోనూ, భూజంతువులన్నిటిలోనూ ఉన్నదిగా చేసినారు, ఉన్నదిగా మనకు కనపడుతుంది. ప్రియులారా, ఆయన చేసిన ప్రతి దాని గురించి కూడా బైబిల్లో వివరణ ఇచ్చినాడు. అయితే ఈ జంతువు అనే ఈ సర్పము మాట్లాడటం ప్రారంభించింది. ఏమని? స్త్రీతో, అది ఆ స్త్రీతో ఇది నిజమా అని, నిజమైన సంగతిని తెలుసుకొనుటకు, నిజమైన దానిని వెలకు బయటికి తీయటానికి ఇది నిజమా అని అంటుంది. ఇది చాలా డేంజర్ పలకరింపు. ఈ పలకరింపుతోటి ఖచ్చితంగా సత్యాన్ని అసత్యానికి ఇది మార్చివేసింది. కాబట్టి ఈరోజు యేసు ప్రభువును నమ్ముకున్న మనం జాగ్రత్త కలిగి ఉండాలి.
అవ్వతో మాట్లాడినట్లుగా ఈరోజు అపవాది మనతోటు ఇతరులతోనూ, అంటే ఇతరులతో కలిసి ఉండి, సేవకులతో కలిసి ఉండి మాట్లాడవచ్చు మనల్ని మోసం చేయటానికి. కాబట్టి క్రైస్తవులమైన మనం జాగ్రత్త కలిగి ఉండాలి. నేడు ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముకున్న నీవు ప్రభువులో బలంగా ఉండుము. అపవాది శోధన జయించడానికి వాక్య బలము, వాక్యములో ఉన్న శక్తి బలముతో నీవు నింపబడి ఉండాలి. ప్రభు ఈ వాక్య తలంపులు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. మిగిలిన సంగతులు రేపటి సమయం ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆదికాండం 3వ అధ్యాయం మొదటి వచనం ద్వారా మాతో మాట్లాడినారు. మేము ఇలాంటి సర్ప విషయంలోనూ సైతాను విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలని మమ్మల్ని హెచ్చరించినందులకు స్తోత్రాలు. ఈ దినమందు నీ ప్రియులు కొరకై ప్రార్థిస్తున్నాము. నాయన, ఎవరైతే నీ ప్రియ బిడ్డలు గర్భఫలాలతో ఉండి ఈ దినాన్న డెలివరీ సమయానికి వెళ్తున్నారో వారిని దీవించండి. పుట్టబోయే శిశువును, తల్లిని క్షేమంగా ఉండటానికి, పురుడు దినాలన్నీ బాగుగా జరుగుటకును, ఏ రోగం లేకుండా ఇబ్బంది లేకుండా జరుగుటకును సహాయం చేయండి. నీ ప్రియ బిడ్డల్లో మానసిక ఒత్తిడులకి, నరాల వీక్నెస్కి, బలహీనతలకి యవన పిల్లలు కూడా ఉండి ప్రార్థన అవసరతలు కోరినారు. వారిని మీరు ముట్టి బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. అలాగే మా సహోదరుడు భాస్కర్రావు గారు కొరకై ప్రార్థిస్తున్నాము. హైదరాబాద్ ఆసుపత్రిలో ఉంటుండగా స్వస్థతపరిచి బాగు చేయమని ప్రార్థన చేస్తున్నాము. గల్పలో ఉన్న మా ప్రియ బిడ్డలు కొరకై ప్రార్థిస్తున్నాము. నీ క్షేమం దయచేయండి, నీ భద్రత దయచేయండి. వారి డ్యూటీల్లో విశ్వాసంగా ఎదుగుటకు, డ్యూటీల్లో చేసుకున్నటకు బలము దయచేయండి. అలాగే విశ్వాస విషయంలో ఎదుగుటకు కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. మరి సహోదరుడు నాయన మరి పనికని వెళ్ళాడు, పని ఎక్కువగా ఉంటుంది, చేయలేకపోతున్నానని చెప్తూ వచ్చినాడు. నాయన కుకింగ్ సెక్షన్లో పనిచేస్తున్న ప్రియ బిడ్డకు నాయన మీ తోడు కాపుదలు ఇచ్చి ఆదరించమని ప్రార్థన చేస్తున్నాము. సహోదరుడు నాయన మరి రష్యా వెళ్ళిన ప్రియ బిడ్డ కొరకై ప్రార్థన చేస్తున్నాము. మంచి జాబ్ దొరకటానికి, అక్కడ చలి తీవ్రతగా ఉంటుండగా కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. నేడు నాయన ప్రార్థన అవసరతలు కలిగిన అనేకులు ఈ ప్రార్థనలు ఏకీభిస్తుంటుండగా నీవే మేలు చేయండి. వారి అవసరతలు ఏమైతే ఉన్నాయో మీరు తీర్చమని మా ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీ ప్రార్థన అవసరతలు ఏదైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి, ఇతరులకు షేర్ చేయండి, ఈ వీడియోకు ఒక లైక్ కొట్టండి. మరి ప్రభు ఇప్పుడు మరి ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. మీ సేవకుడు కృష్ణ కేప.